హరి ఓం, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. విఘ్నేశ్వరునికి ఏనుగుతల ఎలా వచ్చింది, సూత మహాముని శౌనకాది మహామునులతో విఘ్నేశ్వరుని కథ ఎలా చెప్పారో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పూర్వం గజరూపం గల ఒక రాక్షసుడు పరమశివుడిని కొరకు ఘోరమైన తపస్సు చేసేవాడు. అతని తపస్సుకు మెచ్చి భక్త సులభుడైన పరమేశ్వరుడు ప్రత్యక్షమై, భక్త, నీ కోరికేమి అని అడిగాడు. ఆ రాక్షసుడు, స్వామి, నీవు ఎల్లప్పుడూ నా ఉదరం నందే నివసించాలి అని కోరాడు. శివుడు ఆ రాక్షసుడి కోరికను మన్నించి గజాసురుని కడుపులో ప్రవేశించి నివసించసాగాడు. కొద్ది రోజులకు పార్వతీదేవికి ఈ విషయం తెలిసి చాలా విచారించి మహావిష్ణువుని ప్రార్థించి, ఓ దేవదేవా, మీరేదైనా ఉపాయంతో మహాశివుడిని కాపాడవలసిందిగా అని వేడుకుంది. మహావిష్ణువు పార్వతీదేవికి ధైర్యం చెప్పి పంపించాడు. మహావిష్ణువు గంగిరెద్దు మేళమే సరైన ఉపాయమని తలచి నందీశ్వరుని గంగిరెద్దుగా, బ్రహ్మాది దేవతలను వివిధ వాయిద్యకారులుగా మార్చి గజాసురుని పురాణాకి వెళ్ళి సన్నాయి వాయిస్తూ నందీశ్వరుడిని ఆడించారు. దానికి గజాసురుడు తన్మయుడై మీకేం కావాలో కోరుకోండి అనగా విష్ణుమూర్తి, ఇది మహిమైన నందీశ్వరుడు శివుణ్ణి వెతుక్కుంటూ వచ్చింది కాబట్టి నీ దగ్గర ఉన్న శివుణ్ణి ఇచ్చేయ్ అని అడిగాడు. వెంటనే గజాసురుడు ఆ కోరిక కోరింది వేరెవరో కాదు, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే అని గ్రహించి తనకిక మరణం తథ్యమని గ్రహించి మహావిష్ణువుతో, నా శిరస్సును లోకమంతా ఆరాధించబడేటట్లుగా నా చర్మం శివుని వస్త్రంగా ధరించమని వేడుకున్నాడు. అభయమిచ్చిన విష్ణుమూర్తి నందికి సైగ చేయక నందీశ్వరుడు తన కొమ్ములతో గజాసురుడిని చీల్చి చంపాడు. బయటకు వచ్చిన శివుడు శ్రీహరిని స్తుతించాడు. అప్పుడు విష్ణుమూర్తి శివుడితో, ఇలా ఆపాత్ర దానం వరాలు ఇవ్వకూడదు, దుష్టులకు ఇలాంటి వరాలిస్తే పాముకు పాలు పోసి పెంచినట్టు అవుతుంది అని చెప్పి విష్ణుమూర్తి అంతరార్థమయ్యాడు. ఈ విధంగా గణపతికి ఏనుగుతల వచ్చింది. ఇది విఘ్నేశ్వరుని యొక్క కథ. అలాగే ఏనుగుతల ఎలా వచ్చింది అనే ఒక కథ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అని అనిపిస్తేనే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఓకేనా? మర్చిపోకుండా ఒక లైక్ అనేది చేయండి.